ఇగో గిడ చూసిండ్రా, గిడున్న బ్రిడ్జి మీదకెంచి నడుచుకుంటొత్తున్న పెద్ద మనిషే వాగు మీద దీన్ని కట్టిండట. చేసేదేమో వ్యవసాయం పని, కానీ పట్టు వదలని విక్రమార్కుని లెక్క ఆడున్న వాగు మీద గీ తిరగ బ్రిడ్జిని కట్టిండు మెదక్ జిల్లా టేక్మాల్ కాడున్న రాములు అనే గీ రైతు. ఆనకాలం వచ్చిందంటే చాలు గిడున్న వాగు దాట రాకుండా పొంగి పోతున్నదట గిట్లా. ఇక దినాం పొలం కాడికి పోవాలంటే వేరే ఊర్ల మీదికెంచి నాలుగైదు కిలోమీటర్లు నడుచుకుంటా పోవాలన్నట. ఆనకాలం వాగు చేయబట్టి మస్తు తిప్పలైతున్నది. బ్రిడ్జి సౌలతులు చేయాలని ఆఫీసర్లకు ఎన్ని మలుగలు చెప్పినా వాళ్ళు పట్టించుకోలేదట. గందుకే గీ పెద్ద మనిషి సొంత పైసలతోని మరీ గీ బ్రిడ్జిని తయారు చేసిండు గిట్లా. అంతకు మొదలు ఏడాది కింద కరెంటు పోళ్ళను నిలబెట్టిండ్రట. ఇక అటెనకల కొడుకును పట్టుకొని పదిహేను రోజులు కట్టబడి గీ బ్రిడ్జిని కట్టిండ్రట. ఇక గిప్పటిదాకా లక్ష అరవై వేల మీదనే ఖర్చు పెట్టిండ్రట.
డిగ్రీ కంప్లీట్ అయిపోయినాక ఇక వ్యవసాయంలోకే తీసుకున్నాం మా పిల్లలకు. పిల్లలు తీసుకున్నాక వాళ్ళ నీళ్ళకి వచ్చే మూమెంట్ లేదు కదా, కాబట్టి ఎట్లా చేద్దాము ఎట్లా చేద్దాము అని ఆలోచించి మా కొడుకు నేను ఒక పదిహేను రోజులు కష్టపడి ఇది రెడీ చేసుకున్నాము. పైసలు గిట్ట ఒక లక్ష అరవై వేలు దాకా సామాన్ తీసుకొచ్చి ఐరను రేకులు అన్నీ తీసుకొచ్చుకొని మా మా కొడుకు నేను చేసుకున్నాను.
గదన్నట్టు ముచ్చట. మొత్తానికి గీన పొలానికి ఓనికి వేసుకున్న బ్రిడ్జి చుట్టుముట్టున్న రైతులకు కూడా మస్తు పాయిదా అయిందట. ఇగీన చేసిన పనికి ఆడున్న రైతులందరూ మస్తు సంబరపడుతున్నారు. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారని ఎవలన్నారో గాని గీ రైతన్నం చూస్తే నిజమే అనిపిస్తున్నదుల్లా.